Hey guys, welcome back to our channel Shivasaloni official. So ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడే ఫోర్ ఏఎం బిర్యానీ తిని బయటికి వచ్చినాం. సో బయటికి వచ్చినాక పొద్దు పొద్దున్నే తిన్నాం కదా, అది అరగాలి కదా అని తిరగడానికైతే పార్క్కి వెళ్తున్నాం. ఆ పార్క్ ఏంటంటే Durgam చెరువు పార్క్ ఉంటుంది కదా. సో అక్కడికి వెళ్ళి పొద్దు పొద్దుగా తిరిగి వస్తే బాగుంటుందని వెళ్తున్నాం. సో చూడండి వ్యూ ఎంత బాగుంది, సన్ అప్పుడే వస్తుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. సో చూస్తున్నారు కదా కేబుల్ బ్రిడ్జ్. సో పైనుంచి వ్యూ ఏకదమ్ ఉంది. ఆ పొద్దు పొద్దుగానే ఎవరో వచ్చి కూర్చున్నారు దాని మీద. సో మనమైతే వెళ్ళిపోతున్నాం. సో లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి దారి వస్తుంది ఫ్లైఓవర్ కింద. సో అక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి కదా. మార్నింగ్ మార్నింగ్ సూపర్ అనిపిస్తుంది బిల్డింగ్స్ అయితే, గ్రీన్గా ఉన్నాయి, ఎంత మంచిగా అనిపించింది. ఎందుకంటే అంత పొద్దుగాల ఎక్కడ పోము కదా, అందుకని అదైతే మంచిగా అనిపిస్తుంది. సో చూడండి ఐఫోన్ది చూపిస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మేమైతే పైన వెళ్ళిపోతున్నాము. గాలి ఫుల్ పెడుతుంది, చల్లగాలి మంచిగా అనిపి అలాగే మాట్లాడుతున్నాము ఎట్లా ఎట్లా ఉందని. సో ఇంత పొద్దు పొద్దుగాలు కూడా అందరూ పోతారా అని, మేమైతే ఎప్పుడు రాము కదా, సో అందుకే మనకైతే తెలియదు. కానీ చూస్తే మాత్రం మంచిగా అనిపిస్తున్నాయి వెదరు. సో చూడండి. సో మీరు కూడా ఎప్పుడైనా అంత పొద్దుగాలు పోతే అర్థమవుతుంది మీరు కూడా. సో పార్క్ వెళ్ళి పొద్దు పొద్దుగాలే నడిచొద్దాము తిరిగొద్దాము అని అనుకుంటే అక్కడ పోతే పెద్ద స్టంటే జరిగింది మాకు. సో అది తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఆటోమేటిక్గా. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.
సో ఫ్రెండ్స్, మేము దుర్గం చెరువుకి అయితే వచ్చినాం వాకింగ్ చేద్దామని. కానీ ఇక్కడ పెద్ద స్టంట్ ఏంటంటే క్యాష్ తీసుకురాలి మేము. ఫోన్పే ఏడవైనా ఫోన్పే ఉంటాయని వచ్చినాం. కాకపోతే కంపల్సరీ క్యాషే కావాలంట.
సో ఇది డిజిటల్ ఇండియా కదా అని వచ్చినాము, ఫోన్పే చేద్దామని.
అందుకనే ఇప్పుడు
ఫోన్పే లేదు, ఏం లేదంట, క్యాషే కావాలంట.
ఫోన్పే ఫోన్పే అయితే లేదు, అందుకనే మళ్ళీ వెళ్తున్నాం.
మాత్రము క్యాష్ లేదు. క్యాష్ లేక ఇంత బాధపడాల్సి వస్తుంది అనుకో.
మార్నింగ్ వచ్చేసినాం.
మీరు ఎప్పుడన్నా వస్తే క్యాష్ పట్టుకుని రండి,
డిసప్పాయింటెడ్ మొత్తం. మీరు ఎప్పుడైనా వస్తే క్యాష్ తీసుకున్నాను, లేకపోతే మా లెక్క మాకంటే దగ్గరనే కాబట్టి మాకు ప్రాబ్లం లేదు, మేము వెళ్ళిపోతాం.
ఇట్లా అయితే.
దూరం నుంచి వచ్చినప్పుడు అయితే మరి మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో Durgam చెరువు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందా మీకు ప్రాబ్లం.